Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను హోపోనోపోనో సర్టిఫైడ్ హీలర్ని. సో ఈ రోజు ఈ వీడియోలో మనం రిలేషన్షిప్ గురించి వచ్చి చెప్పుకోబోతున్నాం అనమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఏ రిలేషన్షిప్కైనా సరే, ఒక్క రిలేషన్షిప్ కోసమే కాదు, ఎలాంటి రిలేషన్షిప్కైనా సరే మంచి బ్యూటిఫుల్ టెక్నిక్ అయితే చెప్పబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వస్తాయి. ఓకే, సో ఫస్ట్ ఒకవేళ మనం ఈ భూమి మీద జీవించే వ్యక్తి మనం ఒక్కరమే అనుకోండి. సో మనం ఒక్కరమే ఈ భూమి మీద ఉన్నాము అనుకోండి. ఒకవేళ మనం ఏదైనా ఒక డ్రాయింగ్ వేసినా, ఒక చిత్రాన్ని గీసినా దాన్ని చూసి ఆనందించడానికి ఎవరు ఉండరు. సో అలా ఎవరు ఉండలేనప్పుడు దానికి ప్రయోజనం కూడా ఉండదు. ఒకవేళ మీరు ఏదైనా పాట పాడినా, ఏదైనా గీత రచించినా దాన్ని చూసి ఆనందించడానికి ఎవ్వరూ లేనప్పుడు దాని అర్థం ఏముంటుంది చెప్పండి కదా. ఒకవేళ మీరు ఈ ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళినా అక్కడ కూడా ఉండేది మీరు ఒక్కరే కదా. సో అలాంటప్పుడు మన జీవితానికి అర్థం ఏం కనుక మన జీవితానికి ఒక అర్థం, పరమార్థం కూడా మనకి కలిగించేది మనకి ఇతరులతో ఉండే సంబంధం. ఆ సంబంధం, మనకి ఇతరులతో ఉండే సంబంధమే మన జీవితంపై పట్ల ఎక్కువ ప్రభావితం చూపిస్తాయి. అంటే మన జీవితంలో ఎక్కువ ప్రభావం మనకి ఇతరులతో ఉండే సంబంధం వల్లే వస్తూ ఉంటాయి. ఓకే, మీరు కలలు కనే జీవితం సొంతం అవ్వాలి అనుకుంటే మీకు ఇతరులతో ఉండే సంబంధం ఎలా ఉంది అనేది గమనించుకోవడం చాలా ముఖ్యం. సో రిలేషన్షిప్ అనేది మన మీద చాలా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. సో మన పక్కనుండే వాళ్ళు మనతో ఎలా ఉంటున్నారు, మన హ్యాపీ లైఫ్ లీడ్ చేయడం, మనం అనుకునే సాధించాలి అంటే మనతో ఉండే చుట్టూ సరౌండింగ్ సొసైటీ కావచ్చు, నైబర్స్ కావచ్చు, మన ఇంట్లో ఉండే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ మనతో ఎలా ఉంటున్నారు అనేది కూడా మనకి చాలా చాలా ముఖ్యమైన భావం. మనకి ఇతరుల పట్ల కృతజ్ఞతా భావం అనేది ఉండడం చాలా ముఖ్యం. సో మీ రిలేషన్షిప్లో ఎవరైనా కావచ్చు, నైబర్స్ కావచ్చు, బయట ఏ రిలేషన్షిప్ అయినా సరే మనకి ఇతరుల పట్ల కృతజ్ఞతా భావం అనేది ఉండడం వల్ల మన రిలేషన్షిప్ అనేవి అద్భుతంగా చేంజ్ అవుతాయి అన్నమాట. సో అండ్ అలాగే ఏదైనా సరే మనకి డబ్బు కావచ్చు, డబ్బు పట్ల కూడా కృతజ్ఞతా భావంతో ఉంటే మనకి అంత ఎక్కువగా వస్తుంది. సో అలాగే మన రిలేషన్షిప్లో కృతజ్ఞతా భావం అంటే ఒక వ్యక్తి మనకి కృతజ్ఞతలు ఎందుకు చెప్పాలి ఒక వ్యక్తికి. సో ఒక వ్యక్తికి మనం కృతజ్ఞత చెప్తున్నామంటే అతను మనకి ఏం చేశారు, సో ఏ రిలేషన్షిప్ అయినా సరే, సో మీరు ఏం చేస్తారు అంటే ఒక త్రీ మెంబర్స్ మీకు బాగా ఇంపార్టెంట్ పర్సన్స్ని తీసుకోండి, వాళ్ళ ఫొటోస్ తీసుకోండి. సో వాళ్ళని తీసుకొని ఒకసారి కూర్చొని వాళ్ళకి కృతజ్ఞత ఫస్ట్ నుంచి మీకు రిలేట్ తెలిసినప్పటి నుంచి, మీ రిలేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి, అది ఎవరైనా అవ్వచ్చు, నాన్న అవ్వచ్చు, కొడుకు, అమ్మ, కూతురు, లేదా మీ హస్బెండ్, మీ అత్తయ్య, మీ మావయ్య, లేదా మీ బాయ్ ఫ్రెండ్ అయినా సరే, ఏ ఎలాంటి రిలేషన్షిప్ అయినా సరే ఒక్కసారి కూర్చొని వాళ్ళకి కృతజ్ఞత ఏ ఏ విషయాలకి చెప్పాలి మీరు ఒకసారి ఆలోచించండి. ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి ఆలోచించండి, వాళ్ళకి ఒక టైంలో మనకి ఇలా హెల్ప్ చేశారు, సో నేను ఇలా thanks చెప్పాలి, దీనికి నేను కృతజ్ఞతలే ఉన్నాను. ఓకే, సో ఒకసారి వాళ్ళు మీ విషయంలో వాళ్ళు మాట్లాడే తీరి కావచ్చు, లేదా మిమ్మల్ని అర్థం చేసుకునే సిచ్యువేషన్ కావచ్చు, మీకు ఏమైనా హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదో బయటకు వెళ్ళినప్పుడు ఇతరులతో బిహేవ్ చేసా అంటే వాళ్ళల్లో నచ్చే క్వాలిటీస్ కూడా రాయండి. ఓకే, వాళ్ళ మాట తీరి కానీ, మీతో బిహేవ్ చేసే బిహేవియర్ కానీ ఏదైనా సరే మీకు వాళ్ళల్లో ఏంటి నచ్చుతుంది అనేది ఒకసారి ఆలోచించండి. సో అది ఎవరైనా సరే. ఓకే, సో వాళ్ళ ఫోటో తీసుకోండి. అండ్ అలాగే వాళ్ళు మీకు చేసిన హెల్ప్ లేదా వాళ్ళల్లో మీకు ఏమి ఇష్టం అనేది ఒక పేపర్ తీసుకొని రాయండి. ఓకే, సో చాలా హ్యాపీ, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. అండ్ అలాగే చుట్టూ ఉన్న సొసైటీ నన్ను పట్టించుకోవట్లేదు, అందరూ నాతో ప్రేమగా ఉండాలి అంటే మనం కూడా అందులో పార్టిసిపేట్ చేయాలి. ఒక వ్యక్తి మన రిలేట్ అవ్వాలి అంటే మన చుట్టూ ఉన్న, నాకు ఒకరు మెసేజ్ చేశారు, సో దానికి చెప్తున్నాను నేను. ఓకే, సో రిలేషన్షిప్ మన చుట్టూ ఉన్న సొసైటీ, మన చుట్టూ ఉన్న నైబర్స్ మనతో హ్యాపీగా ఉండాలి, మూవ్ అవ్వాలి అంటే మనం కూడా వాళ్ళతో క్లోజ్గా మూవ్ అవ్వాలి. కృతజ్ఞతాభావం. సో ఇప్పుడు ఒక పర్సన్ని మనకి కృతజ్ఞతాభావం చూపిస్తున్నామంటే అతను మనకి ఏదో ఒకటి చేసే ఉంటారు కదా. సో మనం వస్తున్నాము, రోజు వెళ్తున్నాము, పక్కన నైబర్స్ ఉంటారు, వాళ్ళని పట్టించుకోకుండా వచ్చామా వెళ్ళామా అంటే వాళ్ళు అలాగే ఉంటారు. సో వెళ్ళినప్పుడు ఎలా ఉన్నారు ఏంటి, లేదా వాళ్ళకి ఏమైనా అవసరమైనప్పుడు చిన్న చిన్న హెల్ప్, లేదా ఇంట్లో వాళ్ళకైనా సరే. ఓకే, సో వాళ్ళు నన్ను నెగిటివ్గా చూస్తున్నారు, పట్టించుకోవట్లేదు, వాళ్ళందరూ నాతో హ్యాపీగా ఉండాలి, నన్ను ప్రేమగా చూడాలి, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనుకుంటే మీరు చేయాల్సిన పని ఏంటి? మీరు వాళ్ళకి, వాళ్ళు మీకు కృతజ్ఞతా భావం చెప్పుకునే విధంగా మీరు వాళ్ళకి ఏం చేస్తున్నారు?
లేదా వాళ్ళు మీకు కృతజ్ఞతా భావం చూపించేలాగా వాళ్ళు మీకేం చేశారు అనేది ఒకసారి ఆలోచించండి. ఓకే, ఏ రిలేషన్షిప్ అయినా సరే, సో ఎంత నెగిటివ్ వాళ్ళు ఎంత నెగిటివ్గా మీతో బిహేవ్ చేసినా అదంతా వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కావచ్చు, మీ జీవితంలో వాళ్ళని ఎలా తీసుకుంటున్నారు అనేది ఒక్క నిమిషం పక్కన పెట్టి ఫస్ట్ నుంచి వాళ్ళు మీకు రిలేట్ అయినా ఫస్ట్ నుంచి మీ రిలేషన్షిప్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాళ్ళు మీకు చేసిన హెల్ప్ ఏంటి, లేదా వాళ్ళల్లో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటి అనేది ఒక పేపర్లో రాసుకోండి. ఓకే, సో అండ్ అలాగే మన రిలేషన్షిప్ బాగుండాలి. సో మీరు ఒకవేళ ఒక ప పర్టిక్యులర్ పర్సన్ లేదా పర్టిక్యులర్ మన హస్బెండో మన అత్తయ్యో లేదా మావయ్యో లేదు ఏదైనా ఒక బాయ్ ఫ్రెండో లేదా మా రిలేషన్షిప్ ఎటువంటి రిలేషన్షిప్ అయినా సరే, నైబర్స్ కావచ్చు, చుట్టూ ఉన్న ఆఫీస్లో కావచ్చు, ఆఫీస్లో ఎవరైనా సరే, సో ఎలాంటి రిలేషన్షిప్ అయినా సరే అన్నిటికీ కలిపి చెప్తున్నా. ఓకే, సో ఎలాంటి రిలేషన్షిప్ అయినా సరే వాళ్ళు మాతో సో వాళ్ళు మనతో హ్యాపీగా ఉండాలి. ఓకే, మన రిలేషన్షిప్ లైఫ్ లాంగ్ ఉండాలి, హ్యాపీగా సంతోషంగా ఉండాలి అనుకుంటే వాళ్ళ ఫోటో తీసుకోండి. ఓకే, మీకు బాగా ఇష్టమైన మనకు కావాలి అనుకునే రిలేషన్షిప్స్ తీసుకోండి. లేదా నైబర్హుడ్స్ అన్ని వాళ్ళందరి ఫొటోస్ ఎలా తీసుకుంటాం అనుకున్న ఫోటో తీసుకోకపోయినా పర్లేదు. ఓకేనా? ఓకేనా? అందరు ఎక్కువ. సో నార్మల్గా ఒక పేపర్ ఫోటో ఉన్నవాళ్ళు ఒక పర్టిక్యులర్ పర్సన్ అన్నప్పుడు ఫోటో తీసుకోండి. లో లేదు అందరూ మనతో హ్యాపీగా ఉండాలి, అందరూ మన రిలేషన్షిప్ అందరితో అందరితో ఉండే రిలేషన్షిప్ హ్యాపీగా ఉండాలి, అందరు నన్ను బాగా చూసుకోవాలి అనుకున్నప్పుడు జనరల్గా పేపర్ ఒకటి తీసుకోండి. ఓకే, సో పర్టిక్యులర్ పర్సన్కి అయితే ఎలా చేయాలి? సో ఈ టెక్నిక్ ఏంటంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, మీ రిలేషన్షిప్ అనేది అద్భుతంగా చేంజ్ అవుతుందన్నమాట. సో ఒక వాళ్ళ ఫోటో తీసుకోండి అండ్ అలాగే ఒక పేపర్ తీసుకోండి. సో ఒక దగ్గర కూర్చొని ప్రశాంతంగా ఏం చేస్తారంటే వాళ్ళ ఫోటో ముందుకు పెట్టుకొని మీకు కనిపించే విధంగా సో వాళ్ళని చూస్తూ వాళ్ళు మీకు కృతజ్ఞత, మీరు వాళ్ళకి చెప్పాల్సిన అంటే కృతజ్ఞత చెప్పుకునే సిచ్యువేషన్స్ ఏంటేంటి మీ లైఫ్లో ఉన్నాయి అనేవి రాయండి. లేదా వాళ్ళల్లో మీకు నచ్చే క్వాలిటీస్ ఏంటి అవి కూడా రాయండి. సో ప్రతిరోజు ఇలా రా రాస్తూ హోపోనోపోనో చేస్తూ I'm sorry please forgive me, so వాళ్ళ కళ్ళల్లోకి చూస్తూ I'm sorry please forgive me, thank you, love you. And అలాగే ఎర్లీ మార్నింగ్ లెగుస్తూనే అందరూ నాతో చాలా హ్యాపీగా ఉంటున్నారు, నన్ను చాలా ప్రేమగా చూ చూసుకుంటున్నారు. సో నైబర్స్ అయితే నైబర్స్, లేదా ఆఫీస్ వాళ్ళైతే కొలీగ్స్ అయినా, లేదు అంటే మీ హస్బెండ్ అయినా, ఎవరైతే మీ రిలేషన్షిప్ ఏదైతే అనుకుంటున్నారో సో వాళ్ళ కోసం పాజిటివ్గా వాళ్ళు మాతో చాలా హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళు మాతో ప్రేమగా ఉంటున్నారు, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. సో ఎర్లీ మార్నింగ్ ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. ఓకే, సో మీరు ఎప్పుడైతే లేచిన వెంటనే ఒక మంచి ఆలోచన చేస్తారో ఆ రోజంతా మీ జీవితం అంతా కూడా అలాగే ఉంటుంది. సో అది డైరెక్ట్గా మీ సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతుంది. నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడే మీరు హ్యాపీగా ఎనర్జెటిక్గా లేగండి. సో ఆ డే అంతా మీకు చాలా హ్యాపీగా ఉంటుంది, గుడ్ న్యూస్ వింటారు, చాలా సంతోషంగా ఉంటుంది ఆ రోజంతా అని చెప్పాను కదా. సో అదేవిధంగా ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మీ రిలేషన్షిప్ కోసం మీరు ఒక ఇన్ఫర్మేషన్ లాగా చెప్పండి. ఓకే, అందరితో హ్యాపీగా ఉన్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, సో అందరూ నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్తూ హ్యాపీగా డేని స్టార్ట్ చేయండి. అండ్ అలాగే పడుకునే ముందు కూడా ఏ పర్సన్, పర్టిక్యులర్ పర్సన్ గురించి చెప్పాను కదా, వాళ్ళ గురించి ఎర్లీ మార్నింగ్ కూడా అలా చేయండి. అండ్ అలాగే నైట్ పడుకునే ముందు చెప్పాను కదా వాళ్ళకి కృతజ్ఞత ఎందుకు చెప్పాలి అనుకుంటున్నారో, సో ఇలాగా మీరు ఒక seven days or eleven days చేయండి. ఓకేనా? ఎందుకు eleven day and seven days అంటే మన బ్రెయిన్కి ఏదైనా ఒక న్యూరాన్స్ ఉంటాయి కదా, సో అవి ట్రిగ్గర్ అయ్యి ఒక మన సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవ్వాలి, అదొక హ్యాబిట్ లాగా. అంటే హ్యాబిట్ అయినప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్కి తొందరగా రీచ్ అవుతుంది. సో మీరు ఎప్పుడైతే పదే పదే ఒక వ్యక్తి గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీ లైఫ్లో పాజిటివ్గా ఉండాలి, మా రిలేషన్షిప్ బాగుండాలి, మేము చాలా హ్యాపీగా ఉన్నాం అంటే బాగుండాలి అంటే బాగుంది. సో మీరు ఎప్పుడైతే జరిగిపోయింది అని మీ సబ్ కాన్షియస్ మైండ్కి చెప్తాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, మా రిలేషన్షిప్ బాగుంది, నా భర్త ఎంతో నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు, నేను వాళ్ళతో ఫ్రీగా మూవ్ అవ్వగలుగుతున్నాను. ఓకే, సో ఇలా ఈ విధంగా మీరు ఎప్పుడైతే ఒక సెవెన్ are eleven days చేస్తారో, ఎందుకు ఒక్కొక్కరికి చాలా తొందరగా రీచ్ అవుతుంది సబ్ కాన్షియస్ మైండ్, కొంతమందికి టైం పట్టచ్చు. So it's take eleven or seven days. So మీరు ఎప్పుడైతే ఇది కంటిన్యూ చేస్తారో మీ రిలేషన్షిప్ అనేది ఎలాంటి రిలేషన్షిప్ అయినా సరే అద్భుతంగా చేంజ్ అవుతుంది. ఓకే, సో ఈ టెక్నిక్ని తప్పకుండా ట్రై చేయండి. మీ లైఫ్ అనేది, మీ రిలేషన్షిప్స్ అనేవి చాలా అద్భుతంగా మారుతాయి. అందరూ కూడా మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. సో అర్థమైంది కదా? So I'm sorry, please forgive me, thank you, I love you.